ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డల అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. ఈ యొక్క మాట ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఆయన రాస్తూ ఉన్నారు. రాస్తూ ఒక అద్భుతమైనటువంటి కోరికను, ఆశను ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అసలు వాస్తవంగా మనం ఒకసారి మన గురించి మనం ఆలోచించుకున్నట్లయితే మనము దేని కొరకు ఎదురు చూస్తున్నాం? పరలోకం కొరక? నరకాన్ని తప్పించుకొని నరకంలో పడిపోకుండా, నరకం యొక్క ఆవేదన, నరకం యొక్క నిత్యమైన శిక్ష అది తప్పించుకొని పరలోకం వెళ్ళిపోయి నిత్యమైన ఆనందం, నిత్యమైన సంతోషం, నిత్యమైన సుఖముతో మనం ఉండాలని మనము ఆశపడుతూ ఎదురు చూస్తున్నామా? ఓ భక్తుడు అంటాడు, మనం ఎదురు చూడవలసినది పరలోకము కాదు అంటూ ఉన్నాడు. నేను ఈ మాట విన్నప్పుడు ఇదేంటి ఇంత మాట అన్నాడు. తర్వాత అర్థమైన విషయం ఏమిటంటే మనము యేసును చూచుట కొరకు ఎదురు చూడాలి అని చెప్పాడు. ఆ తర్వాత కొంచెం ఆ మాట వినగానే కొంచెం నాకు అభ్యంతరంగా అనిపించినప్పటికీ కూడా తర్వాత ఆలోచించే కొద్దీ అవును, కరెక్ట్, నిజమే. బైబిల్లో నేను వెతకడం మొదలెట్టాను. అందులో మొట్టమొదటిగా ఆది కాండములో మనము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే ప్రభువు దూత రాత్రంతా కూడా యాకోబుతో పోరాడుట మనము గమనిస్తున్నాము, చదువుతున్నాం. అక్కడ రాత్రంతా పెనుగులాడుట జరిగినది. చివరికి మరి అక్కడ ఏమంటున్నాడో చూడండి. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుము అనెను. అంటే యాకోబు కూడా రాత్రంతా పెనుగులాడిన తర్వాత కూడా తన హృదయంలో, తన మనసులో, తన ఆత్మలో ఉన్న ఒక తపన ఏమిటంటే, నీ పేరు దయచేసి నాకు తెలుపుము, నీ పేరు నాకు దయచేసి తెలుపుము. అంటే ఎవరు ఈయన, రాత్రంతా ఈయన ఎవరితో పోరాడాడు, ఎలాగ ఈయన పోరాడగలుగుతున్నాడు, అసలు ఎందుకు వచ్చి పోరాడుతున్నాడు, ఈ పోరాటం వల్ల యొక్క ఉద్దేశం ఏంటి, దాని యొక్క ప్రతిఫలం ఏమిటి, అసలు ఎవరి వ్యక్తి అని తెలుసుకోవాలని మరి యాకోబు ఎంతో ఆశపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిలో మరి మనం పౌలు అపోస్తలుడైన పౌలు గారి దగ్గరికి వచ్చినప్పుడు అపోస్తలుల కార్యాల గ్రంథము తొమ్మిది అధ్యాయం ఐదు వచనంలో ఒక ఒక ఫ్రేజు, ఒక పదాన్ని మనం చూస్తున్నాం. ఏమని చూస్తున్నామంటే, ప్రభువారు ఆయన దర్శించినప్పుడు గాడిద మీద నుంచి సౌలు కింద పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఆయన పలుకుతున్న మొదటి మాట ఏమిటంటే, ప్రభువా నీవు ఎవడవు? ఇందాక యాకోబు అంటున్నాడు, నీ పేరేంటి? I want know who you are. ఆ దేవుని గురించి ఎక్కువ ప్రత్యక్షత పొందుకోవాలని యాకోబు ఎలాగా కలిగి ఉన్నాడో, ఇప్పుడు పౌలు అంటున్నాడు, నువ్వు ఎవడివి అని అంటున్నాడు. ఈ తాకిడి, ఈ యొక్క అభిషేకము, ఈ వెలుగు, ఈ యొక్క స్పందన, ఈ ప్రతిస్పందన, ఇవన్నీ ఒక్కసారిగా పౌలు మీద మరి విరుచుకు పడేసరికి ఆయన కింద పడ్డంతో గాయాలైనా లేదా అని చూసుకోవడం లేదు, లేకపోతే ఇంకేదో సాధారణంగా మనకు సడన్గా ఏమైనా అయిందనుకోండి, నోటెంట ఏదో మరి ఒక తప్పుడు పదం అనేది వస్తుంటుంది. కానీ ఈయన అంటున్నాడు, నువ్వు ఎవరివి ప్రభువా అని అంటున్నాడు. ఈయన తాకింది ఎవరు? ఈయన దర్శించింది ఎవరు? ఈయన మార్గంలో అడ్డుకుంది ఎవరు? ఆయనకు అసలు అడ్డు లేని, తిరుగులేని ఒక పనిలో వెళ్తున్నప్పుడు ఇప్పుడు దాకా ఎవరు అడ్డుకోలేకపోయారు, ఈయన ఎవరు నన్ను అడ్డుకున్న నాపిస ఏక నేను కిందే పడిపోయాను అని ఒక మరి ఆలోచనతో, ఒక తపనతో, ఒక తీక్షణమైన ఆసక్తితో నువ్వు ఎవరివి ప్రభువా అని పౌలు అడగడం మనం చూస్తున్నాం. అదే పౌలు తర్వాత మరి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఇంకా అద్భుతంగా వర్ణిస్తూ ఏమంటున్నాడో వినండి. మూడవ అధ్యాయము పదవ వచనములో, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగువలెనని ఆయన మరణము విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము అన్నారు. ఇక్కడ మళ్ళా పౌలు ఏమంటున్నాడు? ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము. Praise the Lord, hallelujah. So ఇక్కడ బైబిల్ మొదటి అధ్యాయము నుండి మనము చూసుకుంటూ వస్తే చాలామంది ఉన్నారు, కానీ వీరందరి యొక్క హృదయంలో తపన ఏంటో తెలుసా? పరలోకం వెళ్ళిపోవాలి, ఈ శ్రమలను తప్పించుకొని, ఈ కష్టాలను తప్పించుకొని నిత్యమైన సంతోష సుఖ సుఖం ఉన్నటువంటి, మరి అక్కడ ఏ కష్టము, బాధ, ఎటువంటి వేదన, శాపము, క్రోధము, అల్లరి, ఇంకా చెప్పాలంటే రోగాలు, జబ్బులు, వ్యాధులు, వ్యసనములు, అభ్యంతరములు, మనస్పార్థాలు, మరి ఇంకా హృదయ వేదనలు లేనటువంటి ఆ పరలోకం వెళ్ళిపోవాలనే ఆశ కాదు వీరందరిలో మనం చూస్తున్నది. వీరందరిలో ఏమి చూస్తున్నామంటే యేసు ఎవరో తెలుసుకోవాలని, తమ దేవుడు ఎవరో తెలుసుకోవాలని, తమ దేవుని ఎరిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారని వాక్యం చెప్తుంది కదా. ఈరోజు మనము మన ఫోకస్ ఎక్కడుంది? పరలోకం, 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 నిత్య జీవితం, బహుమానం, స్వాస్థ్యం, వాడబారిని అక్షయమైన నిర్మలమైన స్వాస్థ్యం. దీని మీదే మన యొక్క తపన, మన ఎదురుచూపు ఉన్నదా? లేకపోతే దానికంటే ప్రాముఖ్యం, పరలోకము కంటే ప్రాముఖ్యము యేసును తెలుసుకొని, యేసును ఎరిగి ఉండి యేసును కలుసుకోవటము ఒక ప్రాముఖ్యముగా మనం ఎంచగలుగుతున్నామా? ఆలోచించాలి. పౌలు అంటున్నాడు, ఆయనను ఆయన పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము నేను సమస్తం నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటున్నాడే. His desire to know Jesus is compelling him to count everything as loss, hallelujah, and counted as dung. దేవుని స్తోత్రం కలుగున గాక. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రత్యేకమైన వేళలో, ఈ ప్రత్యేకమైన కాలములో, మరి సంఘము సిద్ధపాటులో ఒక స్థాయికి చేరవలసిన సమయంలో మనందరం కూడా ఈరోజు పరలోకాన్ని ఆశిస్తున్నామా? పరలోకాన్ని కోరుకుంటున్నామా? లేక పరలోకాన్ని తీసుకెళ్ళగలిగేటువంటి యేసయ్యను కోరుకుంటున్నామా? ఆలోచించగలగాలి. ఇందాక చదివిన మొట్టమొదటి వాక్యం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిది వచనములో, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారము కావాలనని నేను ప్రార్థించుచున్నానని పౌలు చెప్తున్నాడు. ఏమన్నాడండి? క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి కావాలి. ఇక్కడ కూడా పౌలు ఎక్కడ కూడా నేను పరలోకం వెళ్ళిపోవాలి, ఏం తప్పించుకోవాలి, ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ యాతన వేదన తప్పించుకోవాలని ఎక్కడ కూడా ఆయన రాయలేదు సుమా. ఆయన ఏం చెప్తున్నాడండి? క్రీస్తును చూడాలి, ఆయనతో ఉండాలి, ఇక్కడి నుంచి వెడలిపోవుట క్రీస్తుతో యేసయ్యతో ఉండుట అని పౌలు చెప్తున్నాడు. సో వీళ్ళందరి యొక్క తపన, వీళ్ళందరి ఫోకస్, వీళ్ళందరి యొక్క ఆశ ఏమిటంటే పరలోకం వెళ్ళాలని కాదు, యేసును కలవాలని, యేసుతో కలిసిపోవాలని, యేసుతో మరి వారు ఐక్యమైపోవాలని, యేసుతో వారిని వారు కలుసుకొని, యేసును కలుసుకొని యేసుతో పరలోకము వెళ్ళాలని వారు ఆశపడ్డారు తప్ప యేసును ప్రక్కన పెట్టి పరలోకం కాదు. ఈరోజు నువ్వు ఏం కోరుకుంటున్నావు? యేసయ్య కావాలా, పరలోకం కావాలా? యేసయ్యతో నీ జీవితాన్ని నువ్వు కాపాడుకుంటావా, లేక యేసయ్య నాకు కావాలి, పరలోకం కావాలని నువ్వు అని ఆశపడతావా? యేసయ్య చెప్పిన మాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు చేరలేడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకం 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 అనేది ప్రక్కన పెట్టి ప్రభువు యేసయ్య, యేసు ప్రభు యేసుక్రీస్తు నా రక్షకుడు, నా విమోచకుడు, నా యొక్క రాజు, నా ప్రభు, నన్ను రక్షించి నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన వాడు, ఆయన్ని నేను చూడాలి, ఆయన నేను కలుసుకోవాలనే తపనతో మన ప్రయారిటీస్ మార్చుకొని యేసును ఆ విధంగా తెలుసుకుంటే మనం యేసు ఎంతో ఇంకా ఆత్మతో సత్యంతో ఆరాధించుచు నిజముగా ఆయన కలిసినప్పుడు రేపు మధ్యాకాశములో బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఆయన ఒకటో తెస్సలోనిక నాలుగో అధ్యాయంలో పదమూడు నుంచి మనం చూసినట్లయితే ఆయన ఆకాశము నుండి దిగి మధ్యాకాశానికి వస్తాడట. అంటే ఆయన పరలోకము నుండి అనగా హెవెన్ నుంచి అనగా ఆకాశం నుండి ఆయన దిగి ఆయన మన కొరకు మధ్యాకాశం రాబోతున్నాడు. కనుక యేసయ్య ఆ హెవెన్ ముఖ్యం కాదు, యేసయ్య ముఖ్యం మనకు. యేసయ్యతో ఎప్పుడైనా సరే సంబంధాన్ని సరిచేసుకోండి. ఆయన గాయపరిచే, బాధ పెట్టే, దుఃఖపరిచేవి ఆలోచనలు, తప్పులు, ఇంకా ప్రవర్తనలు, మరి తొందర, కోపము, ఆవేదన ఇవేమైతున్నావో ఇవన్నీ కూడా వదులుకొని విడిచిపెట్టి రేపు మన వరుడిని కలవబోతుండగా మనల్ని గుర్తించి మనల్ని చేరతీసి ప్రేమతో ఆప్యాయతతో బలా నమ్మకమైన వారమని ఆయన నోటెంట వినుటకు యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేసి యేసయ్యను చూడడానికి ఆతృత పడదాం. ఆయన చూస్తే ఆయనే మనల్ని పరలోకానికి తీసుకెళ్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సిద్ధపడండి. Praise the Lord.